హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసినాం. ఈరోజు మెయిన్ ఏంటంటే చాలా రోజులు అవుతుంది మా నా ఛానల్లో వీడియోస్ రాకైతే. ఎందుకోసమో చాలా మందికి తెలుసు, మన సబ్స్క్రైబర్లకు చూసే వాళ్ళకు.
తిరుపతికి పోయి ఇక మా వాడేది చూడు, చూడు, గుండు గుండు ఇంజు పెట్టి ఇంజు పెట్టి.
ఇక గుండ్లు. ఒకసారి నానిదా ఇగో.
మమ్మీకి ఇస్తా.
ఇదా దా దా దా. నువ్వు గుర్తుంటున్నావు. ఇగో గుండు చూపిస్తుంది. ఇదో ఇదో ఒకసారి ఒకసారి ఒకసారి. తిరుపతి గుండ్లు.
తిరుపతికి పోయినాం.
మా చిన్న పుట్టెంటుకలు తీస్తాం మన వీడియోస్.
అందరం పోయినాం తిరుపతికి.
స్నానం చేయడం శ్రద్ధ స్నానం చేయలే, అందుకే గబ్బు గబ్బు ఉంది. సమ్మర్ సమ్మరు ఇట్లా.
నిన్ననే వచ్చినాం, నిన్న సాయంత్రం 5 గంటలకు. పో కూర్చోపో.
అడుగు అడుగు షర్ట్ అటు తీసుకో బావా.
ఎవరు లేవురా?
లోనా అది అటు జరుగు సైడ్కు. నువ్వే నువ్వే మరి నిన్నే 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 అన్నది. అందుకోసమే మన ఛానల్లో వీడియోస్ అయితే రాలేదన్నమాట. తిరుపతి
రాలేదు, పోయి నుంచి పని తీరలేదు. అంటే ఇక పోయి నుంచి వీడియో అయితే తీసినాము కంటిన్యూగా, కానీ ఏడా వీడియో అప్లోడ్ చేద్దామన్నా చేద్దామన్నా చేయరాదు కదా.
నెట్టెడ వస్తుంది అసలు ఈడ.
సిగ్నల్ మొత్తం ఎగిరిపోయింది, జియో సిగ్నల్ లేదు.
అసలు మేము ఎన్ని తారీఖు పోయినామంటే అసలు చెప్తా నేను. 5 తారీఖు మధ్యాహ్నం పోయినాం మేము. ఇడికి వెళ్ళి 1కి స్టార్ట్ చేసినాం. మంచి కూర్చో. 5 తారీఖు మధ్యాహ్నం పోయినాం. 5 తారీఖు నుంచి వెళ్ళి నిన్న వచ్చినాం. నిన్న ఎన్ని తారీఖు?
10.
10 తారీఖు సాయంత్రం వచ్చినాం. ఇన్ని రోజులు
అయితే 5 తారీఖు నాడు ఏ టైంకి వెళ్ళినామో 10 తారీఖు నాడు ఆ టైంకి వచ్చినాం అన్నట్టు దగ్గర దగ్గర.
మొత్తంలో ఒక 5 రోజులు, 5 రోజులు కంప్లీట్ 5 రోజులు అనమాట.
5 రోజులు కాదు.
అందుకే మన ఛానల్లో అప్పటి నుంచి ఒక్క అంటే షార్ట్స్ కూడా అసలు పెట్టడానికి వీలు లేదు. తీయడానికి అన్ని మేము
మండే 6 డేస్ పోయినాం.
తీయడానికి అట్లా ఇట్లా అని తీసినాము. అన్ని ఎన్ని ట్రిప్పులు తిరిగినామో ప్రతి ఒక్క దగ్గర అయితే వీలైనంత వరకు వీడియోస్ అయితే తీసినాము. కానీ అప్లోడ్ అయితే చేయలేదు ఏ ఒక్క షార్ట్ వీడియోలో. ఒక 2-3 షార్ట్లు అయితే ఫస్ట్ పోయింది శ్రీశైలం కాబట్టి ఆడ ఒక 2-3 షార్ట్స్ అయితే అప్లోడ్ చేసినాము. అప్పుడు టైం ఉంది, మళ్ళీ సిగ్నల్ ఉంది. Okay done. మా చిన్న పుట్టేట్టుకు అయితే మంచిగా సాఫీగా తీసినాం తిరుపతి.
ఓకే డన్ అంటే తిడుతురు.
ఓకే. అయితే ఏంటంటే <laughs> అయితే మొత్తంలో ముచ్చట ఏంటంటే వీడియోస్ ఎందుకు రాలేదంటే ఇందుకోసం రాలేదు. ఏమేమి వీడియోలు తీసినాం అసలు ఏడికి ఏడికి పోయినాం అనేది బాగా చెప్తారు. ఇప్పుడు ఏడికి ఫస్ట్ ఏడికి పోయినాం, ఏడికి ఏడికి పోయినాం?
ఫస్ట్ శ్రీశైలం పోయినాం, తర్వాత మహానంది, తర్వాత
అది
తిరుపతి, అహోబిలం, ఎగువ, దిగువ అహోబిలం,
అహోబిలం, ఎగువ దిగువ రెండు అహోబిలాలు. అవి.
గోల్డెన్ టెంపుల్ అంతే.
తర్వాత తిరుపతి, తర్వాత తిరుపతి అయిపోయిన తర్వాత అరుణాచలం పోయినాం చక్కగా.
తిరుపతి తర్వాత అరుణాచలం. అదేంటి
ఆ తర్వాత గోల్డెన్ టెంపుల్ వచ్చినాం.
ఇంటికి వచ్చినాం.
అరుణాచలం గోల్డెన్ టెంపుల్ అయితే వేరే తమిళనాడు కూడా పోయిండు, తొలకపోయిండు బావ అనమాట.
తమిళనాడు.
తమిళనాడు కూడా అట్లా పోయినాం. ఇక లాస్ట్ అన్ని తిరిగి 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 నిన్న వచ్చినాము. ఇక అయితే ఏంటంటే మెయిన్ ముఖ్య విషయం ఏంటంటే చెప్పు.
ఏంటి?
ఇక అసలు మా దర్శనాలు ఎట్లయినాయి, అసలు ఏడేడు ఏం రూములు తీసుకున్నాము, రూమ్ తీసుకోవడానికి అసలు ఎంత టైం పడుతుంది, మా మెయిన్
రూమ్ కాదు, దర్శనం టికెట్లు మెయిన్.
మెయిన్ అది
రూమ్ అనేది అకామిడేషన్ దొరికినా దొరకకున్నా ఎలా తీసుకోవచ్చు, కానీ టికెట్ దొరకకపోతే కష్టం అవుతుంది.
టికెట్స్. మెయిన్ తిరుపతిలో మెయిన్ తిరుపతిలో టికెట్స్
తిరుపతిలో. వేరే దగ్గర టికెట్లు ఏడ తీసుకోలే మేము ఇక దర్శనానికి.
ఏడ తీసుకోలే దర్శనానికి కానీ ఆడ టికెట్లు అసలు ఏమేమి తీసుకున్నాము మేము, ఎట్లెట్లా మా స్టెప్, ఏ గుడికి పోయినాం, గుడి కాడ మాకు అసలు ఎంత టైం పట్టింది, దర్శనానికి ఎంత టైం పట్టింది, ఏ గుడి కాడ అసలు ఎప్పుడు పోతే తొందర దర్శనం అవుతుంది.
ఎట్లెట్లా ట్రావెల్ చేసినాము, ఎట్లెట్లా
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫుడ్ అయినా ఫుడ్ గురించి ఏ గుడి కాడ ఫుడ్ ఎట్లుంటుంది, ఫుడ్ అసలు ఎప్పుడు పోతే మనకు కన్వీనియంట్గా తినగలుగుతాము, అవన్నీ ప్రతి ఒక్కటి అయితే చెప్పగలుగుతాం. కానీ ఇప్పుడు చెప్తే అంత గజిబిజి ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే ఏంటిది
వీడియోస్ తీసినాము డైరెక్ట్ ఆడ మేము చేసింది అంతా వీడియోస్ తీసినాము. ఆ వీడియో మీకు గుడి వీడియోలు మళ్ళీ మేము ఎటు నుంచి పోయినాము అనేది ఆ వీడియోస్లలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంటది అన్నమాట. ఒక్కొక్క గుడి పోయినాము మేము. మరి అన్ని అన్ని గుళ్ళు కలిపి ఒక దగ్గర చేద్దామన్నా కానీ అది అర్ధ గంట మీద అవుతుంది అది అంతా.
గజిబిజి అవుతుంది. ఆ గుడికి ఎందుకు పోయినాం, ఆ గుడికాడ దర్శనం టైం ఎంత అయింది, రూమ్ తీసుకున్నామా లేదా, ఫుడ్ ఎప్పుడు తిన్నాము, ఏం కథ అనేది క్లియర్గా చెప్పండి. టికెట్లు దర్శనం టికెట్లు లేదంటే నార్మల్ దర్శనమా, మళ్ళీ ఇంకేమో ముచ్చట మర్చిపోయాను బాబా. ఆ మెట్లు, అలిపిరి మెట్లు, సారీ మేమైతే మెట్ల ద్వారా పోయినాం, అందరం నడుచుకుంటూ పోయినాం.
బాబు
మళ్ళీ ఇంకోటి అలిపిరి మెట్లు ఎక్కేటప్పుడు టికెట్స్ ఇస్తారు అన్నారు, మరి ఇస్తురా లేదా, కింద ఇస్తారు అన్నారు, కింద ఏడేడు ఇస్తారు, అవన్నీ అయితే గ్యాదర్ చేసామంట.
కానీ ఈజీగానే, కానీ ఈజీగానే, కానీ ఈజీగానే, ఈజీగానే,
మాకు తెలిసిన మట్టుకు మేమైతే మస్తు వీడియో తీయడానికి మస్తు ప్రయత్నించినాము.
కానీ ఈజీగానే ఎక్కినాం మెట్లయితే. అయితే ఈజీగానే,
నువ్వు ఎక్కినావు కన్నా, మేము మా చిన్నోని ఎక్కినప్పుడు అసలు ఎంత తంటాలు పడ్డాము, ఎక్కినాక అసలు ఏమైంది ఎట్లా
ఈజీగానే ఎక్కింది.
చేతి మెట్లు ఎక్కిరు మా తమ్ముని ఎత్తుకొని.
అవన్నీ ఎక్స్పీరియన్స్, మస్తు ఎక్స్పీరియన్స్ అయితే అయింది మాకైతే.
నిన్న 4 గంటలకు వచ్చినాక మొత్తం ఇక రెస్ట్ తీసుకున్నాం అనుకోండి.
జుట్టున్నప్పుడు వేరే ఉండు, లేనప్పుడు వేరే ఉండు.
ఇక వచ్చిన తర్వాత చాలా రెస్ట్ అయింది.
పోయేటప్పుడు ఎంత హడావిడిగా పోయినామో,
ఆగం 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 ఆగం.
వచ్చేటప్పుడు అంతా ఫ్రీగా వచ్చినాం.
వచ్చినాక
వచ్చినాక ఇక బాగా రెస్ట్ తీసుకున్నాం. నిద్రలు లేవు ఎక్కువ, అంతా నిద్రలు వస్తున్నాయి. ఏడ నిద్రలు చక్కగా లేవు.
సరిపోదు.
పండుకుందామంటే ఏడ ప్లేసులు అంటే ఇక ఆడాడ పండుకుంటూ వచ్చిన నిద్రలు తక్కువ, కొంచెం కొంచెం నిద్రలు ఉన్నాయి. ఇక మంచి రిలాక్స్ కావాలంటే ఇప్పుడు కార్లో పోయినాం కదా, రిలాక్స్ కావాలంటే కష్టం. మళ్ళీ వచ్చేటప్పుడు ఊరు కావాలన్నా కానీ పోయింది నలుగురము. ఎంతమంది పోయినాం? నలుగురం పెద్దోళ్ళము, ఒక డ్రైవరు, ఐదుగురము, పిల్లలు ముగ్గురు.
కార్లో పోతే బెస్ట్, ట్రైన్లో పోతే బెస్ట్ అని కూడా చెప్తాం అసలు. అది
కానీ అన్ని తిరిగితే, అన్ని తిరగాలంటే ఇప్పుడు మన వెహికల్
ట్రైన్లో
అన్ని తిరగాలంటే వెహికల్, తిరుపతి పోవాలంటే ట్రైన్ బెస్ట్,
ఉంటేనే తిరుగుతాం. ఒక్క దగ్గరికి పోవాలంటే తిరుపతికి అంటే ఏడికైనా ఒక్క దగ్గరికి పోవాలంటే ట్రైన్.
ట్రైన్ బెస్ట్.
ఇప్పుడు ఓన్ వెహికల్ ఉన్నా బెస్ట్, ఎందుకంటే ఇద్దరు ముగ్గురు పోతే ఏం కాదు, మన లెక్క పోతారు అందరు.
అవును.
తిరిగి తిరిగి పోతే అంత దమ్ము దమ్ము అవుతుంది.
మళ్ళీ మేము డ్రైవర్ని పెట్టుకుని పోయినాం, డ్రైవర్ ఖర్చు. మళ్ళీ ఆయన కూడా ఆ చెక్ పోస్టులు కాడ అసలు ఎన్ని పైసలు తీసుకుంటారు అవన్నీ తిరిగేటప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చెప్పు అవి
టోల్ గేట్, టోల్ gate.
అవన్నీ మస్తుగా అయినాయి పైసలు. చెక్ పోస్ట్లు అంటే ఇప్పుడు టోల్ గేట్ల కాడ పైసలు అవుతాయి చాలా.
అసలు సపరేట్ అవి.
టోల్ గేట్ మస్తు తగిలినాయి మాకు. మేము అంతా తిరిగినాం కాబట్టి మస్తుగా అయినాయి.
మళ్ళీ ఫారెస్ట్ ఏరియాలో
ఎందుకంటే స్టేట్లు మారినాం కదా, తెలంగాణ నుంచి ఆంధ్రకు, ఆంధ్ర నుంచి తమిళనాడుకు, ఇవన్నీ తిరిగినాము. మళ్ళీ ఎక్కడెక్కడ చెక్ అది టోల్ గేట్లు ఉన్నాయి.
చెక్ పోస్ట్
మళ్ళీ చెక్ పోస్టులు అంటే ఇప్పుడు గుళ్ళ దగ్గర ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెక్ పోస్టులు ఉన్నాయి.
ఇంక ఊర్లలో కూడా తీసుకున్నారు మళ్ళీ ఆడ.
ఊర్లో ఒక ఊర్లో ఊర్లలో కూడా తీసుకుంటారు.
ఇంక ఊర్లో తీసుకున్నారు.
అంటే ఆడాడ తీసుకున్నారు కొందరు. అంటే ఒక షిట్ తీసుకొని ఒక షిట్ ఇచ్చారు ఇక పైసలు కారు పోయినందుకు అడిగి దర్శనాలకు పోతే.
చిట్టి అన్నమాట. ఆ కారు వాళ్ళ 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 ఊర్లోకి ఎంట్రన్స్ అయినా కూడా పైసలు
అంటే ఇక.
అట్లా.
అట్లా అంట. అంటే ఆ గ్రామ పంచాయతీ వాళ్ళు అట్లా
మనకు కొత్త కొత్తగా, మాకైతే మొత్తం కొత్తగానే ఫ్రెష్.
అసలు ఈ మాకు కొంచెం ఇన్ఫర్మేషన్
ఇవన్నీ విషయాలు మాకు తెలియదు ఫస్ట్, ఏవి తెలియదు. తెలుసుకుందామంటే ఎవరు కూడా అన్ని కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ లేదు తిరుపతి గురించి. ఓన్లీ తిరుపతి గురించే ఉంది కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అంటే అది కూడా ఏడ టికెట్లు తీసుకోవాలి, ఎట్లా చేయాలి, ఏం కథ అనేది కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నది. నువ్వు వీడియోలు చూసిన నేను కానీ అట్లా కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉండే నాకు. ఇక ఆడికి పోయినాక జర కొంచెం అర్థమైంది అనుకోండి. ఆడికి పోయినాక అర్థమైంది.
మస్తు మిస్టేక్. అసలు మేము అనుకున్నది ఒకటి, అయింది ఒకటి తెలుసా తిరుపతిలో అయితే. అసలు నిజంగా తెలుసుకుని పోతే మస్తు ఈజీ.
ఏదో ఏదో అనుకున్నాం కానీ ఆడికి తెలుసుకోవాలి 100%. తిరుపతి పోవాలంటే ఖచ్చితంగా ఈ కొన్ని విషయాలు తెలుసుకునే పోవాలి. ఎందుకంటే ఆడికి పోయినాక తెలుసుకున్నందుకు ఏముండదు ఇక. ఎందుకు ఏముండదు అంటే ఒక్కరిని అడిగితే ఒక్కరు చెప్పరు చక్కగా, చెప్తలేరు, చెప్పరు కాదు.
చూపిస్తాం ఇక.
ఎందుకంటే ఆడికి పోయినాక తిరుపతికి పోతే తిరుపతి లోకల్ వాళ్ళే ఉండరు మనకు చెప్పేదానికి. ఎందుకంటే మస్తు రాష్ట్రాల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు ఆడికి. ఆ వచ్చిన వాళ్ళని అడిగితే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు మన లెక్కనే. కాబట్టి అందరు ఎవరు చెప్పేదానికి ఎవరు రెడీ ఉండరు ఆడ. ఇక అడుగుదామంటే మనం ఏదైనా కాంప్లెక్స్ లో ఎలాకైనా పోయి అడగాలి. అడగాలంటే వాళ్ళు కూడా సగం సగం చెప్తారు, అయితే సగం సగం విడిచిపెడతారు, బిజీగా ఉంటారు కాబట్టి మనకు. కాబట్టి మనమే ముందు తెలుసుకునేదే బెటర్. ముందు అంటే ఆన్లైన్ లో వీడియోలలో చూసి తెలుసుకోవాలి. పోయిన వాళ్ళు కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్పేటోళ్ళు ఉన్నారు, కొన్ని వీడియోలు ఉన్నాయి, అవి చూసి తెలుసుకున్నా నేను, కొన్ని తెలుసుకున్నా.
మాకు తెలుసుకున్న కూడా మేము మొత్తం చెప్పాలంటే మీకు తిరుపతి వీడియో పెడతాం కదా, ఆ వీడియోలో అప్పుడు అసలు ఏదైనా టికెట్ తీసుకోవాలి, దర్శనానికి పోయేటప్పుడు ఎట్లా పోవాలి, మళ్ళీ ఇంకోటి ఫుడ్, అంతే మూడైతే మెయిన్ అంటే దర్శనం టికెట్లు, మనం దర్శనం పోయే దారి.
నేను చెప్తున్నా, మనము పోవాలంటే ముందుగా ప్లాన్ చేసుకుంది, ఆడికి పోయి ఏడికి పోతున్నాము, ఆడికి పోయిన తర్వాత ఏమేమి చేద్దాం, ఫుడ్ మనకు కావాల్సిన ఫుడ్ ఎంత అయితే సరిపోతుంది, ఆ ఫుడ్ పాడు కాకుండా ఉండాలంటే ఏం ఫుడ్ తీసుకుపోతే బెటరు, మళ్ళీ ఆడికి పోయిన తర్వాత ఫుడ్ దొరికింది అనుకోండి ఏం కాదు, ఒకవేళ దొరకకపోతే మనం ఒక్కొక్కసారి నైట్ పోతాం. మేము ఒక దగ్గరికి రెండు దగ్గరికి రెండు జాగాలకు నైటే పోయినాం, 11 12 గంటలకు పోయినాము, ఫుడ్ దొరకలేదు. మేము తెచ్చుకున్న ఫుడ్ తినాలి, ఆ ఫుడ్ మాకు సరిపోదు. అంటే జస్ట్ స్నాక్స్ లెక్క తెచ్చుకున్నాం కదా, అవి తింటే పిల్లలకి ఏడవుతుంది, అట్లా కొంచెం ఆగమైంది. మళ్ళీ తిండి కూడా సరిగా లేకుండా ఒక్కొక్కసారి ఇక బయట తిందామంటే బయట కూడా లేవు ఆ టైంకు, ఆ టైం అట్లా అయిపోయింది అది టైము. మళ్ళీ ఇంకా వెహికల్స్ లా తిరగాలంటే కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచిగా డ్రైవింగ్ కూడా మంచిగా వచ్చి ఉండాలి. ఎందుకంటే బాగా దూరం పోవాలి, నైట్ డ్రైవింగ్ చేసి ఉంటుంది, నైట్ టైంలో అంతా నిద్ర లేకుండా డ్రైవింగ్ చేయాల్సి వస్తుంది. కొంచెం నిద్ర ఉండేటట్టు డ్రైవర్, మాకు డ్రైవింగ్ వచ్చిన ఆయన డ్రైవర్ని తీసుకుపోయినాం కాబట్టి మాకు సేఫ్ అయింది.
సేఫ్ అన్ని
అదే ఒకవేళ మేమే డ్రైవింగ్ వస్తుంది మాకు ఎట్లయినా మేము చేస్తామని పోయినాం అనుకుంటే మేము ఇవాళ రాకపోదు, నిన్న రాకపోదు.
రాకపోదు.
ఎందుకంటే నిద్ర లేదు కదా మాకు, మాకు నిద్ర లేక ఇప్పుడు మేమే దర్శనానికి మేమే పోవాలి, డ్రైవింగ్ మేమే చేయాలంటే అసలు కాదు, అట్లా చాలా ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఆ డ్రైవర్
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మేము తిరిగింది ఈ 4-5 యాత్రలు తిరిగినాం కాబట్టి మాకు ఆయన నిద్ర, ఆయన వర్కౌట్ చేసుకుంటాడు. నిద్ర అంటే మేము దర్శనానికి పోయినప్పుడు ఆయన వండుకున్నాడు, 5-6 గంటలు ఆయన మంచిగా రెస్ట్ తీసుకున్నాడు. రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నైట్ అయినా సరే డ్రైవ్ చేయగలిగిండు అనమాట. మనమైతే డ్రైవ్ చేయలేము ఆ టైం, అంత టైం తీసుకొని చేసుడు కష్టమైతుంది మనకు, అలసిపోతాం అప్పటికే.
అయిపోతాం.
అది మళ్ళీ తెలిసిన ఆయన, ఆయన డ్రైవింగ్ కూడా తెలిసిన ఆయన, డ్రైవరు ఆయన లోకల్ ఆ ఏరియా అంతా తెలిసిన ఆయన, ఇరువరకు తిరిగిన ఆయన. కాబట్టి పార్కింగ్ ఏడు ఉంటది, ఆ హోటల్స్ ఎక్కడ ఉంటాయి అనేది అన్ని చూసుకున్నాం.
రూమ్స్ ఏముంటాయి, డైరెక్ట్ ఆడికి పోవడము.
డైరెక్ట్ కొంచెం అట్లా సేఫ్ అయింది మాకు.
అవన్నీ నేనైతే మాకు తెలియకుండా పోయినా ఆయనకు తెలవడం వల్ల ఏంటంటే మాకు సేఫ్ అయిపోయింది.
మేమే పోయి మేమే తెలుసుకోవాలంటే కాకు.
ఓ ఇంకెన్ని కష్టాలు.
ఇప్పుడు పోయినాం కాబట్టి మాకు కొంచెం ఐడియా ఉంటుంది. ఎప్పుడైనా మేము పోయినా కానీ ఓన్గా జర కంట్రోల్ వర్కౌట్ చేసుకోగలుగుతాం అనమాట. వీడియో అట్లా.
అట్లా.
నిన్న పోయిన గుడికి ఎంత లైన్ ఉంది, ఇట్లా పోయి ఇట్లా మరి ఇట్లా
అట్లా మ్యాటర్ అది. ఇక ఇంకా నెక్స్ట్ అయితే మీకు అయితే వీడియోలు వన్ బై వన్ ఒకటి ఒకటి తర్వాత ఒకటి అయితే ఫస్ట్ తిరుపతికి రెడీ అవుతున్నాం, వీడియో ఒకటి వస్తుంది.
అసలు ఏ వీడియో పోస్ట్ చేయాలి అసలు తిరుపతి?
ఇక దాని తర్వాత పోయేది
ప్యాకింగ్ చేసుకున్నాం. ప్యాకింగ్ చేసుకున్నప్పుడు ఏమేమి ప్యాకింగ్ చేసుకున్నాము అన్ని తీసి ప్రతి ఒక్క వీడియో తీసి ఆల్రెడీ ఉన్నాయి.
ఏమేమి తీసుకుపోయినాం.
కానీ అంటే ఎడిట్ చేస్తాం, అంతకుముందు పోయే ముందు ఎడిట్ చేస్తాం, మాకు టైం లేకుండే. మా చిన్న ఫోటో షూట్ కూడా తీసాం చిన్నగా, అంటే చిన్నగా అవన్నీ ఉన్నాయన్నమాట. మేము ఏమేమి చదువుకున్నాము, ఏమేమి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాము వీడియో తీసినాము, తర్వాత ప్యాకింగ్ వీడియో తీసినాము, పోయేటప్పుడు వీడియో, ప్రతి ఒక్క వీడియో అయితే వీలైనంత వరకు తీసినాం కానీ అప్లోడ్ చేయలేదు. ఇంకా వీడియో పెట్టినాక నెక్స్ట్ ఉంటే అయితే ప్రతి ఒక్క వీడియో కంటిన్యూగా వస్తూ ఉంటుంది, ఏది మిస్ కాకండి. మీరు ఒకవేళ పోవాలనుకున్న వాళ్ళైనా లేదంటే ఎప్పుడైనా పోయేదానికి మీకు యూజ్ అయితే కాబట్టి అసలు మిస్ కాకండి.
ఇక్కడ లోకల్
ఇన్ఫర్మేషన్ వీడియోలు అనమాట మీకు అవి ఇన్ఫర్మేషన్ వీడియోలు, మళ్ళీ దేవుని గుళ్ళ వీడియోలు మీకు రెండు రకాలుగా యూజ్ అవుతాయి అని నేను అనుకుంటున్నా, బాగా అనుకుంటారు, మీరు కూడా తెలుసుకున్నాక అనుకుంటారు అనమాట. అట్లా ఓకే డన్. ఇక అబ్బో అనొద్దంటారు, సారీ.
అంటుంది కదా.
అంటే అయిపోయిందని చెప్పడానికి అనమాట.
అది అనొచ్చు, నేను ఏమంటలేదు దానికి. కానీ అంటారు కొందరు. అయితే ఈడ ఇక అది తర్వాత. కానీ ఇప్పుడు మేము నెక్స్ట్ మనం మాట్లాడుకునేది ఒక టాపిక్ మీద మాట్లాడుకుందాము. అది కొందరు కామెంట్స్ చేస్తారు, ఆ కామెంట్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం తర్వాత. కానీ ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలు కంటిన్యూగా వస్తాయి. ఈ రోజు ఇది వస్తుంది. ఈ రోజు 10 తారీఖు, 11, సారీ 11,
11 11.
మంగళవారం.
11.
11 తారీఖు ఈ రోజు. మేము అసలు తీద్దాం పుట్టెంటుకలు తీద్దాం అనుకుంది ఏ రోజుకు, ఈ రోజు ముందు రోజు పోయినాం, ఈ రోజుకు అనుకున్నాం.
మేము అసలు 14 తారీఖు తీసుకుందాం అనుకున్నాము పుట్టెంటుకలు, 14 తారీఖు.
ఇప్పుడు తయారైంది
కానీ అనుకోకుండా మళ్ళీ 7 తారీఖు తీయాల్సి వచ్చింది కాబట్టి మాకు అంత కన్ఫ్యూజ్ అయిపోయింది. 5-6 రోజుల్లో మొత్తం ఆగమాగం ప్యాకింగ్ చేసుకోవడానికైనా, ఫుడ్ ప్రిపరేషన్ అయినా, తర్వాత మా చిన్నోనితో సాగబెట్టడైనా చాలా ఇబ్బంది అయింది. లేకపోతే వీడియోస్ కొంచెం ఖచ్చితంగా ఒకవేళ ఈ రోజు పోయింది అనుకో, నేను ఒక 5-6 రోజుల ముందే రోజు ఒక వీడియో తీసుకుంటాం, మేము పనిచేసిన వీడియోలు అవన్నీ వీడియో ఒక్కొక్క అప్లోడ్ చేసి పోయేవాళ్ళము. కానీ అనుకోకుండా ఒక 5 రోజుల ముందే, 5-4 రోజుల ముందే బావా, ఒకటి తారీఖు మాట్లాడుకున్నాం, 2 తారీఖు డిసైడ్ అయినాం. 2 తారీఖు డిసైడ్ అయినామంటే 5 తారీఖు పోయినాం. అంటే మధ్యలో 2 3 4 5 4 రోజులు మధ్యలో మాట్లాడిన రోజు పోయినాం, మూడో రోజు ఐదో రోజు కూడా పోయినాం. మధ్యలో 2 రోజులలో పని అంతా వేసుకున్నాం, మాట్లాడుకున్న రోజు మాట్లాడుకున్నాం, ఐదో రోజు పోయినాము. మధ్యలో 2 రోజులలో మళ్ళీ మేము చీరలు కుట్టుకోడు, ఈమె లాంగ్ జాకెట్ కుట్టుకోడు, ఇక అవి కూడా తీసిన వీడియోలు చూసుకోరు. అంత పిచ్చి పిచ్చి ఎంత పిచ్చి పిచ్చి అయిందో. కానీ అట్లా పోకండి. మేము ఎందుకు అంత ఇంపార్టెన్స్ అప్పుడే ఎందుకు ఆగమం పోయినామంటే 7 తారీఖు పుట్టెంటుకు తీయడానికి మంచిగా ఉందన్నారు కాబట్టి ఆగమం వెళ్ళినా సరే కానీ వాడైతే నిమ్మలంగా తీసుకుందామని చెప్పి పోయినాం. లేదంటే పోదాం అనుకున్నాం అంటే 14 తారీఖు పోదాం అనుకున్నాం.
రోజు రాత్రి పోవాలన్నాం అనుకున్నా తిరుపతి పోయే.
పండుకోలే. అట్లేనా?
అంతే. రైట్, అది మ్యాటర్. మేము వచ్చినాక ఈ వీడియో తీసినాం ఫస్ట్.
అసలు నిద్ర నాకు ఇప్పుడు వస్తుంది తెలుసా? ఇగో.
నిద్ర వస్తుంది.
ఇప్పుడు నిన్న నిద్ర వస్తుంది నాకు అసలు. ఇప్పుడు వీడియో మాట్లాడాక బాగానే ఎడిటింగ్ చేసుకొని, కట్ చేసుకొని అప్లోడ్ చేస్తాడు. నేనైతే కోసం పండుకుంటే ఇక నేను.
పండుకో.
Bye bye bye.
అప్పటిదాకా బాయ్. చూస్తూ ఉండండి కంటిన్యూగా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. వీడియోస్ పెట్టలేదని అడిగిరు కూడా, అంటే అదే అందుకే వీలు కాక షార్ట్స్ అయితే పెట్టినాము.
Full video కొన్ని షార్ట్స్ పెట్టినాము, ఫుల్ వీడియో పెట్టాను.
అది సిగ్నల్ ప్రాబ్లం వల్ల. సిగ్నల్ ఆ షార్ట్స్ కూడా కంటిన్యూగా అదొకటి ఇదొకటి పెడదామన్నా కానీ సిగ్నల్ లేవు.
అసలు మేము పోయే ముందు ఎన్ని ప్లాన్ చేసుకుని తెలుసా? ఏంటంటే రీల్స్ చేయాలి, గిట్ల చేయాలి, గట్ల చేయాలి అనుకున్నాం. కానీ అనుకున్నది ఒక్కటి కూడా చేయలేకపోయినాము.
చేయాలి,
మళ్ళీ మెయిన్ మాకు వీడియో తీస్తానికి ఇంకో పర్సన్ లేడు.
తీసుకోవడానికి ఒకరు ఉంటేనేమో మేము ఇద్దరిని తీస్తారు. అందరం.
ఇప్పుడు పని చేసాము, ఇద్దరు కలిసి పని చేయాలి. మళ్ళీ మాది మేమే వీడియో తీసుకోవాలి. అంటే మాత్రం మా అక్క వాళ్ళకి వచ్చినా అంత ఎక్స్పీరియన్స్ లేదు, వీడియో ఎట్లా తీయాలి ఏం కథ అని వాళ్ళకి అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇక వాళ్ళ పనులు అలా.
వాళ్ళకి తీయరాదు కాబట్టి వాళ్ళు ఏం తీయలేదు. వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఉన్నారు మళ్ళీ.
మా అక్క కొడుకు ఆగమమ్మ కాబట్టి మేము ఇప్పుడు ఇద్దరం కలిసి పని చేసినాం అనుకో, మేము ఇద్దరం పని చేసుకొని వీడియో తీసుకోవాలి. కానీ తీసినాం సాధ్యమైనంత వరకు ఇక.
అట్లా. ఓకే.
ఓకే, డన్. ఇక ఈ రోజుకు ఇది వీడియో.
మళ్ళీ అన్నది.
అయ్యో బావా, రంగన అడుగుతా పదని అయిపోయింది, సారీ ఏమనుకోకండి.
బాయ్.
ఓకే, బాయ్ అందరికి.